హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ మటన్ పాయ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మేకకాళ్ళు అయితే శుభ్రంగా కడిగి జల్లి బేసన్లో వేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు పొట్టు తీసి మిక్సీకి వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసిన ముద్దని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ తేలేంత వరకు. తర్వాత కారం వేసుకోవాలి. 2 స్పూన్ల కారము, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇలా పొడులు, మసాలాలు, కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ముందుగానే ఈ మసాలాలన్నీ వేసుకోవడం వల్ల ముక్కలకి కారం అనేది పడుతుంది, ఇంకా పాయ కూడా చిక్కదనం అనేది బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కారం మసాలాలన్నీ లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కారం మసాలాలన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముద్ద, ఈ కారం మసాలాలన్నీ పాయ చిక్కదనం అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా వేయడం వల్ల ముక్కలకు కూడా ఈ మసాలాలు అనేవి బాగా పడతాయి. ముందుగా ఒక పావు లీటర్ వాటర్ వేసుకొని ఒక 15 నుండి 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నుండి 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన అనేది పోతుంది. ఇంకా 15 నుండి 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి.
ఒక 2-3 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 2-3 విజిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి, 3 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఒక ముప్పావు గంట సేపు అయితే అలాగే వదిలేయాలి. విజిల్లు నెమ్మదిగా వచ్చి కూర అనేది మెత్తగా ఉడికిపోతుంది. పాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మసాలాలు, ఈ సూప్ చిక్కదనం కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా పాయ రెడీ అయినట్టే.